బాగున్నారమ్మా? అరే అది వద్దు వద్దమ్మా, నాకు అస్సలు ఇష్టం. ఏమనుకోదమ్మా, ప్లీజ్. చెల్లెమ్మ, ప్లీజ్ ప్లీజ్. బాగున్నారా? ఏంటి అమ్మా, బాగున్నారా? రండి రండి, బాగున్నారా చెల్లెమ్మ? వద్దు, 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 బాగున్నారా? చూడండి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ తటస్థ ప్రముఖుల మర్యాదపూర్వక కలయిక పర్యటన నాలుగో రోజు శనివారం కొనసాగింది. మంగళగిరి నగరంలోని మిద్దె సెంటర్లో గల ప్రముఖ ఆడిటర్ ఇసునూరు అనిల్ చక్రవర్తి నివాసానికి ఈ సాయంత్రం నారా లోకేశ్ వెళ్లారు. ఈ సందర్భంగా అనిల్ చక్రవర్తి కుటుంబ సభ్యులు, కార్యాలయ సిబ్బంది లోకేష్కు ఘన స్వాగతం పలికారు. ఎంతో ఆప్యాయంగా లోకేష్ వారిని పలకరించారు. ఈ సందర్భంగా అనిల్ చక్రవర్తి కుటుంబ సభ్యులతో పలు విషయాలు చర్చించారు. అలాగే అనిల్ చక్రవర్తి కార్యాలయ సిబ్బంది లోకేష్ను కలిసేందుకు అమితాసక్తిని కనబరిచారు. ఒక్కొక్కరుగా లోకేష్తో కలిసి ఫోటోలు దిగేందుకు ఉత్సాహం కనబరిచారు. లోకేష్ కూడా ఉల్లాసంగా వారితో ఫోటోలు దిగారు.
In audio. In audio. In audio. In audio.
ఈ సందర్భంగా రోటరీ ప్రతినిధులు అన్నే రత్న ప్రభాకర్, గాజుల శ్రీనివాసరావు, వడ్లమూడి శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావులు లోకేష్ను కలిశారు. అనంతరం అనిల్ చక్రవర్తి కుటుంబ సభ్యులతో లోకేష్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పెద్దలు అందే బాబా ప్రసాద్, విద్యాధరి టీచర్, గద్దే నరసింహారావు మాస్టర్ తదితరులతో వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంగళగిరి సమగ్రాభివృద్ధికి మీ వంతు సహకారం అందించాలని లోకేష్ కోరారు. లోకేష్ మర్యాదపూర్వక కలయికపై అనిల్ చక్రవర్తి కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఆయన కార్యాలయ సిబ్బంది లోకేష్ను కలుసుకోవడంపై అమితానందం చెందారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అంతేకాకుండా మనం మంగళగిరి నియోజకవర్గం నుంచి రానున్న ఎన్నికల్లో పోటీ చేయబోతున్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు మా ఇంటికి రావటం జరిగింది. మా కుటుంబ సభ్యులతో చక్కగా మాట్లాడారు. చాలాసేపు మా కుటుంబ నేపథ్యం గురించి, అలానే మా సిబ్బందితో కూడా మాట్లాడారు. అందరితో చాలా ఫొటోస్ తీసుకున్నారు. దాదాపుగా ఒక 30 మినిట్స్ మా ఇంట్లో గడిపారు. సో ఏపీ స్టేట్లోనే ఎంతో పేరున్నటువంటి వ్యక్తి, ఒక ప్రముఖుడైన వ్యక్తి ఈరోజు మా ఇంటికి రావటం, మా కుటుంబ సభ్యులతోటి, మా సిబ్బందితోటి మాట్లాడటం చాలా feeling so much delighted about it. ఇది ఏంటంటే ఒక కర్టసీ విజిట్, అంటే కేవలం మర్యాదపూర్వకమైనటువంటి విజిట్ మాత్రమే. ఆయన ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ ఉన్నప్పటికీ కూడా no political aspects were discussed. General aspects regarding my profession, my family, ఇట్లాంటి వాటి గురించే డిస్కస్ చేశారు. So I'm feeling so much delighted. He is a dynamic man. So చాలా అందరితో కలివిడిగా, అంటే చాలా చక్కగా మాట్లాడారు అందరితోనూ. నేను ఒక ఎంతో ఉన్నతుడనే వ్యక్తిని అనేటువంటి ఒక ఫీలింగ్ అలాంటివి ఏం లేకుండా అందరితో చక్కగా, మా సిబ్బందితో కూడా ఆయన ఎంతో చక్కగా మాట్లాడి వాళ్ళతో ఫోటోలు, ప్రతి వాళ్ళకి కూడా ఫొటోస్ తీసుకుంటాం అన్నీ జరిగింది. Good, good, it's good. I'm feeling so much happy and delighted.
Lokesh వచ్చి వెళ్ళారు. అందరితో లైక్ నార్మల్ పర్సన్ లాగా మంచి ఇంటరాక్షన్ ఉంది. లైక్ ఒక యూనిక్ స్పెషల్ పర్సన్‌లా కాకుండా like how a good leader would be, he was like that. వచ్చి అలా నార్మల్‌గా ఇంటరాక్ట్ అవ్వటమే కాకుండా ప్రతి స్టాఫ్ మెంబర్‌తో స్పెషల్‌గా ఇంటరాక్ట్ అయ్యి, ప్లస్ నాతో కూడా చాలా మంచిగా మాట్లాడి, like about my education and internships and అట్లా రావటం it's a good thing. And feeling special about that.
ఈరోజు మా ఆఫీస్‌కి నారా లోకేష్ గారు వచ్చారు. ఆయన చూడడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం అనిల్ చక్రవర్తి గారి ఆఫీస్‌లో స్టాఫ్ మెంబర్స్. అయితే నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజలందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారని మా అభిప్రాయం. ప్రస్తుతం ఇప్పుడు ఎలక్షన్స్ జరిగే ఈ సందర్భంలో లోకేష్ గారికి అందరూ ఓట్లు వేసి ఆయన గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే నమస్తే అండి. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తనయుడు లోకేష్ గారు మా ఆఫీస్కి మా సార్ని మమ్మల్ని కలవటానికి వచ్చారు. అది మేము చాలా కృతజ్ఞతగా భావిస్తున్నాము. అటువంటి ప్రముఖ వ్యక్తి మా చెంత రావటం చాలా గొప్పగా అనుకుంటున్నాము.
సార్ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you Anil చక్రవర్తి గారు. Thank you Nara Lokesh గారు.
Thank you Anil Chakravarthi గారు,
Thank you Nara Lokesh.
తదుపరి లోకేష్ పార్క్ రోడ్లోని శాంతిదూత మినిస్ట్రీస్ నిర్వాహకులు సీనియర్ జర్నలిస్ట్ కొలికపూడి రూఫస్ నివాసానికి వెళ్లి ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రూఫస్ కుటుంబ సభ్యులు లోకేష్కు సాదర స్వాగతం పలికారు. అనంతరం రూఫస్ తన కుటుంబ సభ్యులను లోకేష్కు పరిచయం చేశారు. ఈ సందర్భంగా వివిధ అంశాలు ప్రస్తావనకు వచ్చినట్టు ఆ తర్వాత కొలికపూడి రూఫస్ Mangalagiri Timesతో పంచుకున్నారు.
ఈరోజు సాయంకాలం టీడీపీ అగ్రనేత మాజీ మంత్రి లోకేష్ గారు మా నివాస గృహాన్ని సందర్శించడం జరిగింది. గతంలో కూడా లోకేష్ గారు ప్రెస్ మీట్స్లో, ప్రజావేదికలో కలవడం జరిగింది. ప్రత్యేకంగా ఆయన కొంతమంది తటస్థులతో కలవాలి అనే ఉద్దేశంతో వచ్చానని చెప్పారు వారు. మంచి కాన్సెప్ట్ అది. ఎందుకంటే వ్యూస్ షేర్ చేసుకుంటాం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక ప్రైవసీ అవసరం. ఒక లీడర్తో మాట్లాడాలంటే ఒక ప్రైవసీ ముఖ్యం. లేదా కుటుంబ సభ్యుల గురించి పరిచయం చేయాలన్నా ఒక ప్రైవసీ ముఖ్యం. అదొకటి నాకు నచ్చిన అంశం. ఎందుకంటే చుట్టూ చాలామంది కార్యకర్తలు, అభిమానులు, ఈ సెక్యూరిటీ ఎట్సెట్రా వీటన్నింటినీ కూడా అవాయిడ్ చేసి పర్సనల్గా ఫ్యామిలీతోనే గడపాలి అనే కాన్సెప్ట్ బాగుంది. అందరిని పరిచయం చేసుకున్నారు, ఎవరు ఏం చేస్తున్నారని సలహాలు అడిగారు, చిన్నపిల్లలతో చక్కగా మాట్లాడారు. ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం, ఎందుకంటే ఆయన ఏమన్నారంటే, రాజకీయంగా ఎవరు ఎన్ని విభేదాలున్నా, మార్గాలు వేరైనా ఎలా ఉన్నా, నా కాన్సెప్ట్ ఒకటేనండి, అంతా చక్కగా ఉండాలి. ఎన్నికలప్పుడు ఏదో అనుకుంటారు, తర్వాత అందరం కలిసిపోవాలి, మంగళగిరి అభివృద్ధి కోసం కృషి చేయాలి అన్నట్లుగా అన్నారు. అదే సందర్భంలో మా సంభాషణలో షర్మిల గారు గిఫ్ట్ పంపించడాన్ని బట్టి ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తను గిఫ్ట్ పంపించినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటి హెల్దీ పాలిటిక్స్ ఆంధ్రాలో రావాలి అని నా ఆకాంక్ష అండి అని ప్రత్యేకించి చెప్పారు. అది ఏదో పెదవులతో చెప్పినట్టు లేదు, కానీ అది పూర్తిగా హార్ట్ఫుల్గా చెప్పారన్నమాట. అది నేను కూడా ఒక న్యూట్రల్ జర్నలిస్ట్గా నేను కూడా ఏమనుకుంటానంటే, హెల్దీ వాతావరణం కావాలి, హెల్దీ చర్చలు కావాలి, కపటం లేకుండా చక్కగా అన్నీ మాట్లాడుకునే ఫెయిర్ పాలిటిక్స్ కావాలి. అటువంటి ఫెయిర్ పాలిటిక్స్ లోకేష్ గారు నడుపుతారని భవిష్యత్తులో కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you.
తొలుత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ డోలస్ నగర్కు చెందిన పాస్టర్ కె రవికుమార్ ఇంటికి వెళ్ళగా ఆయన కుటుంబ సభ్యులు సాదరంగా ఆహ్వానించారు. పాస్టర్ రవికుమార్ తాడేపల్లితో పాటు నియోజకవర్గ పరిధిలోని డోలాస్ నగర్, ముగ్గురోడ్డు, అంజిరెడ్డి కాలనీ, నులకపేట, పెదకొండూరు, నిడమర్రు, మంగళగిరి పార్క్ రోడ్లోని చర్చిలకు క్రైస్తవ మత పెద్దగా వ్యవహరిస్తున్నారు. ఆయా చర్చిల్లో మౌలిక వసతులపై పాస్టర్ రవికుమార్ లోకేష్ దృష్టికి తీసుకురాగా ఆయన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం.
బయట రారా రౌడీ.
ఏం పర్లేదు, ఏమో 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 హాలిడేకి వెళ్ళాడు బంధువులతో, నన్ను వదిలేసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అసలు. అంకుల్ దగ్గరికి వెళ్ళొద్దు అసలు. నమస్కారం చెప్పు. వదిలే వదిలే వదిలే. పర్లేదు. రాత్రి బాగానే పడుకుంటున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడా? అయిపోయిందా? ఎప్పుడు ఎంజాయ్ చేయండి, పెద్దోడైనా రౌడీ అవుతాడు. మావాడు ఇప్పుడు పెద్దోడైపోయాడు, రౌడీ అయిపోయాడు. అంత వాడు హ్యాపీ అసలు.
ఈరోజు తటస్థ ప్రముఖుల మర్యాదపూర్వక కలయికలో చివరిగా కొలికపూడి రూఫస్ కుటుంబ సభ్యులు కలిసిన అనంతరం వెలుపలకు వచ్చిన నారా లోకేష్ను వివిధ రంగాలకు చెందిన పలువురు కలిశారు. వీరితో పాటు తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఉన్నారు.